లో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేశారు. తనిఖీల్లో భాగంగా గ్రామ శివారులోని సప్లయర్స్ గోడౌన్లో నిల్వ ఉంచిన రెండు వందలకు పైగా రేషన్ బియ్యం బస్తాల్ని స్వాధీనం చేసుకున్నారు. పక్కా సమాచారంతో తనిఖీలు నిర్వహించి రేషన్ బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నట్లు డీసీటీఓ రామారావు తెలిపారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు వెల్లడించారు.
ఇది పదకొండు వచ్చింది.
అతను చేయించుకోమన్నా
ఇలా ఇలాంటివి ఇరవై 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 లెక్కలు, ఇరవై పదులు రెండు వందలు.
సార్ కొంచెం తమ్ముడు ఆ తలుపుకెళ్ళిపోయా.
D C T O vigilance and enforcement Ongole. మా ఆర్వీఓ సార్ యొక్క సార్ శ్రీ భవానీ హర్ష యొక్క ఆదేశానుసారం మా డిఎస్పి గారు అయినటువంటి అశోక్ వర్ధన్ సార్ యొక్క ఆధ్వర్యంలో మేము మరియు ఎన్ఫోర్స్మెంట్ డీటీ గారు, మన ఆర్ఐ గారు ఆధ్వర్యంలో ఇక్కడ పీడిఎస్ రైస్ ఉన్నాయని ఇన్ఫర్మేషన్తో రాజంపల్లి విలేజ్లో దర్శి మండలం దాడి చేయడం జరిగింది. సుమారుగా రెండు వందల బస్తాలు ఉన్నాయని లెక్కించగా ఇరవై సుమారుగా రెండు వందల బస్తాలు ఉన్నాయి. ఫర్దర్.